Hi everyone, welcome back to my channel Hemanth Stories. ఈ వీడియోలో క్యాబేజ్ manchurian ఎలా చేయాలో చూద్దాం రండి. ఇంట్లోనే easy ga ఇలా తరిగి పెట్టుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఉప్పు, కారం, పసుపు అన్నీ యాడ్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత కరివేపాకు, తర్వాత ధనియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోండి. తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకొని ఇలా హ్యాండ్ తోటి బాగా మిక్స్ చేసుకోవాలి, మెత్తగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మైదా పిండి ఒక స్పూను యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కలుపుకుంటూ బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని వాటర్ పోసుకుంటూ కూడా ఇట్లా బాగా మిక్స్ చేసుకోవాలి. మెత్తగా వచ్చేటట్టు, రౌండ్ చేయడానికి బాగా వచ్చేటట్టు, మన చేతికి రౌండ్ రౌండ్గా గోబీలు వేస్తాం కదా, ఆ విధంగా వచ్చేటట్టు easy ga వాటర్ పోసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒక బాండల్లో ఇలా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఈ విధంగా రౌండ్గా చేసుకొని దాంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా గంటతోటి తీసుకొని ఒక కాలిన తర్వాత ఇట్లా పక్కకు తీసి పెట్టుకోండి. తర్వాత ఇంకొక కడాయిలో ఆయిల్ వేసుకొని సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియను, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్టు, కొంచెం కలబెట్టుకొని తర్వాత కొంచెం సాల్టు, చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం ఇవి బాగా ఒక బ్రౌన్ కలర్లో వేగేంత వరకు, ఫ్రై అయ్యేంత వరకు వేగించుకోవాలి. టమాటాని ఇక్కడ సాస్, టమాటా సాస్ బదులు నేను టమాటాని కట్ చేసుకొని మీకు గ్రైండ్ చేసుకొని ఇట్లా సాస్ లాగా తీసుకొని యాడ్ చేస్తున్నాను అనమాట. అంటే బయట దొరికే సాస్ అవన్నీ కొంచెం హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను ఈ విధంగా యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా చేసుకున్నా కానీ బాగుంటుంది, టేస్టీగానే ఉంటుంది. మనం చేసి పెట్టుకున్న గోబీని పచ్చివాసన పోయేంత వరకు టమాటాని బాగా ఉడికించుకోవాలి. గోబీని యాడ్ చేసుకొని ఇట్లా కొంచెం కలబెట్టుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత గార్నిష్ చేయండి కొత్తిమీరతోటి. గార్నిష్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. మనకి ఇంట్లోనే easy ga గోబీ manchurian ready అయిపోతుంది. Thank you for watching. Please subscribe my channel. Bye bye.